Hi friends, welcome to Harika Yelisetti tailoring and vlogs. నిన్న మన ఛానల్లో ఒక డ్రెస్ని కట్ చేశాం కదా, ఇవన్నీ కేవలం నేను నేర్పించడానికి మాత్రమే కట్ చేస్తున్నాను. అందుకే లైనింగ్లు అవి మ్యాచ్ అవ్వకుండా ఉంటున్నాయి. ఇలా కట్ చేసిన దాన్ని లైనింగ్కి అటాచ్ చేసి అక్కడక్కడ టాకాలు పెట్టుకొని కట్స్ ఇచ్చుకోవాలి. దాన్ని రిటర్న్ తిప్పేసి దాన్ని టర్న్ చేసిన తర్వాత మళ్ళా పైన ఎడ్జ్ కుట్టేసుకోవాలి. ఎడ్జ్ కుట్టు మన ఛానల్లో ఫస్ట్ వీడియోలో చెప్పిన కుట్టు విధానాల్లో ఉంటుంది. ఎడ్జ్ కుట్టేసి తర్వాత పాదం కుట్టేసుకోవాలి. అప్పుడు స్ట్రిక్ట్గా ఉంటుంది, అది స్ట్రిప్గా ఉంటుంది కదలకుండా. ఇవి మన దగ్గర నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళు కోసం చూపిస్తున్నాయి కాబట్టి కరెక్ట్గా మ్యాచింగ్ అవ్వట్లేదు లైనింగ్లు అవి. యూజ్ చేసే క్లాతులు కాదు కాబట్టి ఓన్లీ నేర్చుకోవడానికి. తర్వాత దాన్ని నీట్గా సర్దుకొని ఇలా మొత్తం కుట్లు వేసుకోవాలన్నమాట కదలకుండా. లైనింగ్ ఒరిజినల్ అటాచ్ చేసేసిన తర్వాత ఇలా రెండు పీసుల్ని షోల్డర్ దగ్గర జాయింట్ చేసుకోవాలి. ఫ్రంట్ బ్యాక్ పీసుల్ని షోల్డర్ దగ్గర జాయింట్ చేసుకున్న తర్వాత దీనికి మన ఇష్టమైతే హ్యాండ్స్ వేసుకోవచ్చు, లేకపోతే హ్యాండ్స్ వైపు కూడా పైపింగ్ కానీ లేదా అంగుళం అంగుళం క్లాత్ తీసుకొని దాన్ని తిప్పేసైనా కుట్టొచ్చు, లేదా లైనింగ్నే తిప్పేసైనా కుట్టొచ్చు. ఫినిష్ అయిపోయిందండి బాడీ. హ్యాండ్స్ వేయలేదు, హ్యాండ్స్ వేయడానికి కట్ చేసాము మెయిన్ హ్యాండ్స్ వేద్దామని. తర్వాత వచ్చేది స్కర్ట్. ఈ స్కర్ట్ని ఇలా అంగుళం అంగుళంగా కుచ్చులు పెడుతూ నీట్గా ఫోల్డ్ చేసుకుంటూ కుచ్చులు పెట్టుకుంటూ రావాలి. మనం తీసుకున్న కొలతల్లో ఈ స్కర్ట్ కొలత వచ్చేసి స్కర్ట్ లూజ్ వచ్చేసి ఇరవై రెండు ఉందండి. నడుము లూజు ఇరవై రెండు వచ్చే వరకు కొలతలు పెట్టేసుకోవాలి.
తర్వాత వచ్చేసి బాడీని తీసుకొని బాడీని రివర్స్ తిప్పాలి లోపల వైపు. ఇలా బాడీని తీసుకున్న తర్వాత దాన్ని నీట్గా సర్దుకొని రివర్స్ తిప్పుకొని ఆ స్కర్ట్ లైనింగ్తో అటాచ్ చేయాలి. లైనింగ్ అటాచ్ చేసిన తర్వాత దాని యొక్క జాయింట్ కుచ్చు కుట్టు మరి స్కర్ట్కున్న అది బాడీకి ఉన్న జాయింట్ రెండు ఒక దగ్గరకు వచ్చేలా చూసుకొని ఆ రెండింటిని ఇలా పెట్టి ఇది రివర్స్ తిప్పి దాని లోపలికి తిప్పి పెట్టేసి ఇలా కుట్టాలి. వీడియోలో చూపిస్తున్నట్టుగా పూర్తిగా జాయింట్ చేసేయాలి రెండింటిని, స్కర్ట్ని పైన బాడీని. నేను శాంపిల్ కోసం కాబట్టి ఒక కుట్టే వేసాను. అన్నీ డబల్ కుట్టు, లూజు టైట్ కుట్టు పెట్టుకొని వేయాలి. కుట్టు కూడా లూజు పెట్టకూడదు. నేర్చుకునే వాళ్ళు కాబట్టి లూజు కుట్టు పెట్టడం వల్ల ఏంటంటే తప్పులు పోయినప్పుడు ఇప్పుకోవడానికి ఈజీగా ఉంటుంది. ఇలా పెట్టిన తర్వాత ఇప్పుడు స్కర్ట్ తయారైపోయింది, డ్రెస్ తయారైపోయిందండి. ఫ్రాకు, ఇది బాడీ ఫ్రాకు. హ్యాండ్స్ కూడా వేసాను చిన్నవి, క్రాస్లో కట్ చేసి హ్యాండ్స్ వేసాను. చాలా ముద్దుగా వచ్చింది. ఈ వీడియో మీకు ఎవరికైనా ఉపయోగకరంగా ఉంటుందంటే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. ఇంకా ఇలాంటి డ్రెస్సులు, ఇంకా మొత్తం బ్లౌజులు, టైలరింగ్ కోర్సుకు సంబంధించిన ప్రతి ఒక్కటి ఎంతో వివరంగా మన వీడియోలో చేస్తున్నాము. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.